నిద్ర నిద్ర లేకపోతే ఆ బాధ మీలో చాలామందికి తెలుసు. ఈరోజు నిద్ర లేదనుకోండి, రేపు ఏ పని చేయబుద్ధి కాదు, ఇరిటేషన్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, పనిలో కాన్సన్ట్రేషన్ ఉండదు, మర్చి మర్చిపోతూ ఉంటాము, ఇవన్నీ జరుగుతుంటాయి. కోపం వస్తుంది, ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నారో వినబుద్ధి కాదు, విన విన్నా మళ్ళీ మనం అది మాట్లాడలేము. ఇన్ని రకాల కష్టాలు ఉంటాయి నిద్ర లేకపోతే. కొందరికి ఏళ్ల తరబడి నిద్ర పట్టదు. చాలామందికి నిద్ర ఎంత అవసరం కూడా తెలీదు. మనందరికీ నార్మల్గా మరీ చిన్నపిల్లలు కాకుండా ఉంటే ఎనిమిది గంటల నిద్ర అవసరం. కొందరు నాకు సరిపోతుంది నాలుగు గంటలు ఐదు గంటలని అలానే ఉంటారు. కొన్నాళ్ళ తర్వాత అవసరం, ఎందుకంటే సఫర్ అవుతూ ఉంటారు. అప్పుడు అవసరమైనా కానీ వాళ్ళకు నిద్ర పట్టదు. ఎందుకు అలా అలవాటు చేసుకుంటారు. నిద్ర ఏంటి? నిద్రలు ఏంటంటే అది వేస్ట్ ప్రాసెస్ అనుకుంటారు చాలామంది చిన్నప్పుడు. అదేంటే నిద్రలో టైం వేస్ట్ ఎందుకు అనుకుంటారు. ఏమాత్రం కాదు. యాక్చువల్గా మీ బాడీ రోజంతా పడే కష్టాన్ని నిద్రలో రిపేర్ అవుతుందన్నమాట. ఆ రిపేర్ ప్రాసెస్కి టైం ఇవ్వాలి, ఇవ్వకపోతే రిపేర్ కాదు. ఆ ఇంపాక్ట్ అంతా మనకు డే టైం కనబడుతుంది. కాబట్టి నిద్రను నెగ్లెక్ట్ చేయకూడదు. కొందరు చిన్నప్పుడు నిద్ర వచ్చినా సరే ఈ పార్టీకి వెళ్ళాలి, చదువుకోవాలి, లేకపోతే మనం సెల్ ఫోన్ చూడాలి, లేకపోతే టీవీ చూస్తుంటారు, మనం అలా వేస్ట్ చేస్తూ ఉంటారు, పడుకోరు నిద్ర వచ్చినా సరే. కొన్నాళ్ళ తర్వాత బాడీ అడ్జస్ట్ అయిపోతుంది దానికి. అడ్జస్ట్ అయిపోయి నిద్ర రమ్మన్నా రాదు. మరి ఎలా చేయాలి దీన్ని? నిద్ర రాకపోవడాన్ని ఇన్సోమ్నియా అంటారు. దీనికి కొందరు దాన్ని స్వయంగా తెచ్చుకుంటారు. టీ కాఫీలు ఎక్కువ తీసుకుంటారు సాయంత్రాలు. టీవీలు, ఫోన్లు, కంప్యూటర్, ల్యాప్టాప్లు, ఐప్యాడ్లు, స్క్రీన్స్ అన్నీ ముందే పెట్టుకుంటారు. నిద్ర అసలు రాత్రి పది పన్నెండు వరకు పెట్టుకునే ఉంటారు. ఎక్సర్సైజ్ చేయరు. ఇవన్నీ చేస్తే నిద్ర వచ్చే ఛాన్స్ తగ్గుతూ ఉంటుంది. మరి నిద్ర రావాలంటే ఏం చేయాలి? ఒకటి, ఒక క్రమశిక్షణ ఉండాలి. నిద్రకు సంబంధించి ఒక క్రమశిక్షణ ఉండాలి. ఏం చేయాలి? ప్రతిరోజు ఒకే టైంకి పడుకోవడం, ఒకే టైంకి లేవడం. ఇలా చేస్తే బాడీకి ఒక లోపల ఒక మనకు ఒక క్లాక్ ఉంటుంది, ఒక అలార్మ్ క్లాక్ లాగా ఉంటుంది అనమాట. అది ఆ టైం అయిందనుకోండి, గంట కొట్టినట్టు మనకు రిమైండ్ చేస్తుంది, మీకు నిద్ర టైం అని. మళ్ళీ మెలకు వచ్చేటప్పుడు కూడా రిమైండ్ చేస్తుంది అనమాట. అప్పుడు సెట్ అయిపోతుంది. కొందరు ఏమవుతుందంటే దీన్ని బాగా ఇబ్బంది పెడతారు. ఏంటి, ఈరోజు తొమ్మిది పడుకుంటారు, రేపు పన్నెండు పడుకుంటారు, మళ్ళీ ఒంటి గంటకి, మళ్ళీ పదకొండింటికి, అట్లా మారుస్తూ ఉంటే బాడీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది, నిద్ర రాదు. ఎందుకంటే అసలు ఎప్పుడు పడుకోవాలో లోపల మన మెదడులో ఉండే క్లాక్కి తెలియ, ఆ గడియారానికి తెలియకుండా ఉంటుంది అనమాట. అది చాలా పొరపాటు. దానికి ఒక టైమింగ్ ఇచ్చేస్తే అప్పుడు అది మెయింటైన్ చేస్తుంది. ఇంకొందరికి బెడ్రూమ్ అన్నిటికీ వాడతారు. ఏది? తినడానికి, చదవడానికి, మాట్లాడడానికి, కూర్చోవడానికి, టైం స్పెండ్ చేయడానికి, అన్నిటికీ బెడ్రూమే. అప్పుడు ఏమవుతుంది మనం బ్రెయిన్కి బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు, ఓహో ఇది నిద్ర కోసం కాదు, అన్నీ చేయొచ్చు, చదవచ్చు, తినచ్చు, తాగొచ్చు అన్నీ అనుకుంటారు. అప్పుడు నిద్రకు సంబంధించింది ఏమో కాదో ఉండొచ్చు అనుకున్నప్పుడు నిద్ర రాకపోవచ్చు బాడీకి. బాడీ చాలా సెన్సిటివ్, అన్నిటిని అబ్జర్వ్ చేసి మీ మెదడు మీ బాడీ నేర్చుకుంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు దానికి ఏం ఫీడ్ చేస్తారో అది అట్లా రెస్పాండ్ అవుతుంటుంది అనమాట. సో మీరు అది ఓన్లీ నిద్ర నిద్రకు వాడితే బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతుంది నిద్ర కోసం మాత్రమే. అది కాకుండా అన్నిటికీ వాడితే ఆ చూద్దాంలే అనుకుంటుంది అనమాట. బాడీ అట్లాంటిది సెన్సిటివ్. ఇంకోటి, చాలామంది నిద్ర పట్టకపోతే బెడ్లు దొల్లుతూ ఉంటారన్నమాట. దొర్లి అక్కడే ఉంటారు, అంతేగాని లేవరు. సపోజ్ తొమ్మిది పడుకున్నారు, ఒక గంట తర్వాత నిద్ర పట్టింది, ఓ రెండు గంటలు నిద్రపోతారు, లేస్తారు, టాయిలెట్కి వెళ్తారు, వస్తారు, మళ్ళీ వస్తారు, నిద్ర పట్టదు. ఆ పట్టకపోయినా అట్లనే దొలుతూ ఉంటారు ఇంకొక గంట, మళ్ళీ నిద్ర పడుతుంది, మళ్ళీ ఇంకోసారి లేస్తారు, మళ్ళీ దొలుతూ ఉంటారు. బెడ్లో ఉండేదేమో తొమ్మిది గంటలు, నిద్రపోయిందేమో నాలుగు గంటలు, మిగతా ఐదు గంటలు దొలుతూ ఉంటారు. ఇది కూడా మంచిది కాదు, చెప్తాను దానికి ఏం చేయాలో. అదే కాకుండా మనకు బెడ్కు మనం పడుకునే ముందు రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇంతకుముందు జరిగిన దాని గురించి, జరగబోయే దాని గురించి, ఇవన్నీ కూడా ఆలోచిస్తాం. అప్పుడు ఏమవుతుంది, టెన్షన్ పెరిగిపోతుంది, గుండె దడ పెరిగిపోతుంది, చెమటలు పడతాయి. అప్పుడే మనకు అప్పుడే గుర్తొస్తాయి మనం ఇంతకుముందు పరిష్కారం లేని సమస్యలంతా అప్పుడే గుర్తొస్తాయి. రేపు ఏం జరుగుతుందో దాని గురించి భయాలంతా ఇప్పుడే వస్తాయి. సో నిద్ర పట్టదు. చాలామందికి ఈ సమస్య ఉంటుంది. నిన్న గురించి ఆలోచిస్తే డిప్రెషన్ వస్తుంది, రేపటి గురించి ఆలోచిస్తే యాంగ్జైటీ వస్తుంది. ఈ డిప్రెషన్ యాంగ్జైటీ కంబైన్ అయ్యి మన నిద్ర మనకు చెడిపోతుంది. సో వీటికి కూడా ఏం చేయాలో తెలుసుకుందాం. సో ఇవి నిద్ర పట్టకపోవడానికి కామన్ కారణాలు. టైమింగ్ మెయింటైన్ చేయకపోవడం, టీ కాఫీలు తాగడం సాయంత్రాలు, ఎక్సర్సైజ్ చేయకపోవడం, సాయంత్రం మనకు టీవీలు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు ఇవి వాటి అవే జీవితం అనుకున్న వాటి ముందే ఉండడం, ఇవన్నీ మనకు నిద్ర చెడుపుతాయి. దాంతోపాటు మన అలవాట్లు కూడా దానికి ఎక్కువ చేస్తాయి అన్నమాట. మరి ఏం చేయాలి? నిద్రకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. నిద్ర అనేది అంత ఈజీ కాదు. మనకు నిద్ర వచ్చినప్పుడు పడుకోవడం ముఖ్యం, అంతేగాని ఈరోజు చూస్తా రేపు పడుకుంటాలే అంటే అట్లా కుదరదు. ప్రతిరోజు ఒక టైమింగ్ పెట్టుకోవాలి. ఈవెన్ వీకెండ్స్లో కూడా కొందరు ఏమంటారంటే, వారమంతా నేను బాగానే పడుకున్నాను, శనివారం కదా రేపు ఆదివారంలే లేటే పడుకుంటాను, లేటుకి లేస్తాను. మీకు నిద్ర కష్టమైనప్పుడు ఆ వీకెండ్స్ కూడా, అంటే సాట్ ఫ్రైడేస్ నైట్, సాటర్డే నైట్ కూడా మీరు అదే టైం పడుకోవడం చాలా ముఖ్యం. బాడీ క్లాక్ డిస్టర్బ్ చేయకూడదు. ఓకే, మంచి నిద్ర రావాలంటే ఏం చేయాలి? ఎందుకు మంచి నిద్ర అసలు ఎందుకు? ఎందుకంటే బీపీ కంట్రోల్ కావాలన్నా, షుగర్ కంట్రోల్ కావాలన్నా, ఫిట్స్ ఉండే వాళ్ళకి ఫిట్స్ రాకుండా ఉండాలన్నా, మనకు మైగ్రేన్ ఉండే వాళ్ళకి తలనొప్పులు రాకుండా ఉండాలన్నా, మన మతిమరుపు రాకుండా పూర్తిగా మనకు జ్ఞాపక శక్తి బాగుండాలన్నా, యాక్టివ్గా ఉండాలన్నా, నీరసం లేకుండా ఉండాలన్నా, ఇవన్నీ ఉండాలంటే నిద్ర అవసరము, లేకపోతే ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి ఇవి ఉండే వాళ్ళకు. ఇంకోటి, నిద్ర బాగుందనుకుంటారు కొందరు, కానీ గురక పెడతారు. గురక పెట్టే వాళ్లకు స్లీప్ యాప్నియా అనే కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ ఉన్నప్పుడు పడుకుంటారు, వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతారు, గురక పెట్టి నిద్రపోతారు. చూసేవాళ్ళు ఆహా గురక పెట్టి నిద్రపోతున్నారు, పడుకున్న వెంటనే నిద్రపోయారు, ఎంత అదృష్టవంతులు అనుకుంటారు. ఏమాత్రం కాదు, చాలా దురదృష్టవంతులు. ఎందుకు? మనం పడుకున్న తర్వాత పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది మనకు నిద్రపోవడానికి. పడుకున్న వెంటనే నిద్రపోతున్నాం అంటే ఏదో తేడా ఉంది. అది మీరు అనుకున్నట్లు ఆహా కాదు, అయ్యో. కాబట్టి దీనికి ఆలోచించాలి ఎందుకు వస్తూ ఉందని. పడుకున్న తర్వాత గురక పెడతారు. గురక అనేది మనకు మంచి నిద్ర అనిపించవచ్చు, కానీ పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్, మనకు కూడా డిస్టర్బెన్సే. ఎందుకు గురక ఎందుకు వస్తుందంటే, మనం పడుకున్నప్పుడు కొందరికి నాలుక వెనక్కి వెళ్ళిపోయి గొంతు దగ్గరగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు వైబ్రేట్ అయ్యి గురక వస్తుంది. మరీ దగ్గరగా వెళ్ళిపోతే ఊపిరాగి ఆక్సిజన్ తగ్గి మెలకు వచ్చి మళ్ళీ నాలుక ముందుకెళ్ళి ఈ సైకిల్ చాలాసార్లు రిపీట్ అవుతూ ఉంటుంది. రిపీటెడ్గా ఊపిరాగడం, ఆక్సిజన్ పడిపోవడం వల్ల బ్రెయిన్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. దానివల్ల పగలు మత్తుగా ఉండడం, జ్ఞాపక శక్తి తగ్గడం ఇవన్నీ ఉంటాయి. సో దీని గురించి మీరు కంపల్సరిగా నోటీస్ చేసి డాక్టర్ని కలవాలి. ఓకే, నిద్ర రావాలంటే ఏం చేయాలి? ఒకటి, మీరు రాత్రిపూట టీవీలు, ఫోన్లు, కంప్యూటర్లు పడుకునే గంట రెండు గంటల ముందే కట్టేయండి. టీ కాఫీలు తీసుకుంటే పొద్దున పదికి ముందే, దాని తర్వాత వద్దు. ఎక్సర్సైజ్ రోజు పొద్దున గంట సేపు చేయండి. బెడ్కి బెడ్రూమ్లోకి సేమ్ టైంకి వెళ్ళండి, సేమ్ టైంకి లేవండి. బెడ్రూమ్ ఓన్లీ నిద్రకు సెక్స్కి మాత్రమే వాడండి, వేరే వాటికి వద్దు. నిద్ర పట్టకపోతే పడుకున్న తర్వాత బెడ్రూమ్లో ఉండకండి, బయటకు వచ్చేసేయండి. టే డైనింగ్ టేబుల్ దగ్గర, స్టడీ టేబుల్ దగ్గరకు వెళ్ళు, పుస్తకాలు చదవండి, పాటలు వినండి, మళ్ళీ నిద్ర వచ్చిన తర్వాతే వెళ్ళండి. అంతేకాని నిద్ర రాకుండా బెడ్రూమ్లో దొల్లద్దండి. ప్లస్ మీరు ఈ రోజు ఇవి ఫాలో చేసి మీరు పడుకునే ముందు మీకు ఆలోచనలు వచ్చినప్పుడు ముందే రాసేసుకోండి. ఒక నోట్బుక్ తీసుకుని మీకు రేపటికి ఏం చేయాలి, ఇంతకుముందు జరిగిన వాటికి ఏం పరిష్కారాలు రాసుకొని ఒక గంటకు ముందే రాసేసుకుని అది పక్కన పెట్టేసి పడుకున్నాను అనుకోండి, అమ్మయ్య రాసుకున్నాను రేపు చూసుకుంటాను అనుకుంటారు, నిద్రపోతారు ఆలోచన లేకుండా. ఇవన్నీ చేస్తే మీకు నిద్ర సూపర్గా పడుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు.